ఈ round point నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆ పట్టు క్లాత్ని క్రాస్గా కట్ చేసి ఒకవైపు అంచు మడిచి కుట్టుకున్న దాన్ని ఇలా ఒక పావు అంగుళం ఖర్చుతో జాయిన్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ పాయింట్ మూల దగ్గర వచ్చినప్పుడు చిన్న ఫిల్ ఇలా కొంచెం వేసి ఇలా జాయిన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చిన్న చిన్న క్లాట్స్ ఈ సెంటర్లోనే ఒకటే క్లాట్ ఇలా పెట్టుకోవాలి నిలువుగా, మిగతా మొత్తం కూడా క్రాస్గా ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఈ థ్రెడ్ ఉంది కదా, మనం ఇందాక వేసిన కుట్టు మీద ఇలా పెట్టుకొని ఇలా మడిచి ఇలా పట్టుకోవాలి. చూడండి, కొంచెం టైట్గా పట్టుకొని నీట్గా ఆ థ్రెడ్ వెంట ఈ పైపింగ్ మీద పడకుండా పైపింగ్ పక్కన ఆ జాయింట్లో కుట్టు పడేట్టు వేసుకోవాలి. మనకి ఫస్ట్ వేసిన కుట్టు అసలు కనిపించదు. వాళ్ళు థ్రెడ్ మీద ఎక్కినా కానీ దారం ఏం తెగదు, బాగానే ఉంటుంది. కాకపోతే అంత నీట్గా కనిపించదు. కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే వస్తుంది నీట్గా. ఈ పైపింగ్కి ముందు పట్టుకునే విధానం తెలిస్తే చాలు. ఈ బొటన వేలు అడుక్కు పెట్టి మిగతా నాలుగు వేళ్ళు పైన పెట్టి క్లాత్ గట్టిగా పట్టుకోవడం కుదురుతుంది. అలా అయితే ఈ మూల దగ్గర కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా పట్టుకోవాలి. క్లాత్ కొంచెం అలా టైట్ లాగి పట్టుకోవాలి. వెనక కూడా లైట్గా అలా ప్రెస్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. ఈ మూల దగ్గర చూడండి ఒకసారి, ఈ థ్రెడ్ అడుక్కు వెళ్ళకుండా పైకి పట్టుకొని జస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా అడుక్కు మడచడమే. ఈ మూల దగ్గర కొంచెం ఇలా కొంచెం ఇబ్బంది అనిపించినట్టు ఉంటుంది. ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగానే వస్తుంది. మూల దగ్గర కరెక్ట్గా సూది లోపలికి ఉంచి పాదం పైకి లేపి ఇలా ఇటు క్రాస్ తిప్పాలి. ఈ తాడు ఎప్పుడు కూడా పైపింగ్ తాడు అడుక్కు వెళ్ళకూడదు, ఖర్చు అడుక్కు వెళ్ళకూడదు, పైనే ఉంచుకోవాలి. అస్సలు లూజ్ రాకుండా టైట్గా లాగి పట్టుకొని కుట్టు వేసుకుంటే చక్కగా వస్తుంది. ఇలా డబుల్ కుట్టు వేసుకోవడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.